మాటలు చూస్తే ఒక్కొక్కసారి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి ఆయన హయాంలో ఆయనేం చేశాడు ఆ చేసిన ఏమిటి అని ఆ మంచిని చూపించి ఓట్లు అడగాల్సింది పోయి ఆయన మీటింగ్ లో ఆయన చేస్తా ఉన్నది ఏమిటి అంటే జగన్ను తిట్టి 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 పెడతా ఉంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు ఈ మధ్య చంద్రబాబు ఏమంటా ఉన్నాడు ఈ మధ్య చంద్రబాబు నన్ను ఒక బచ్చ అంటున్నాడు ఈ మధ్య చంద్రబాబు నన్ను ఈ మధ్య చంద్రబాబు నన్ను ఏమంటా ఉన్నాడు నన్ను ఒక బచ్చ అంటా ఉన్నాడు రోజు ఈ మధ్య చంద్రబాబు అవును ఓడిపోయే కాలం వచ్చినప్పుడు హైదరాబాదు వెనక్కి వెనక్కుపోయే కాలం వచ్చినప్పుడు పోయే కాలం వచ్చినప్పుడు వీళ్ళులందరికీ హీరో బచ్చాగానే కనిపిస్తాడు అయ్యా చంద్రబాబు అయ్యా చంద్రబాబు నువ్వు బచ్చ అంటున్న నేను ఇంటింటికి మంచి చేసి ఎన్నికల్లో ఒంటరిగా ధైర్యంగా నిలబడి ప్రజలను ఓటడుగుతా ఉన్నాడు నువ్వు బచ్చ అంటున్నా నీ జగన్ నువ్వు బచ్చ అంటున్నా ఈ జగన్ ఇంటింటికి మంచి చేసి ఒంటరిగా నిలబడి ధైర్యంగా అడుగుతా ఉన్నాడు నువ్వు బచ్చ అంటున్నా మీ జగన్ ఈ జగన్ మరి పద్నాలుగేళ్ళు సీఎం అంటావు మూడు సార్లు సీఎంగా చేశానంటావు మరి నీ పేరు చెబితే ఏ పేదవాడికైనా కూడా ఒక్కటంటే ఒక్క మంచైనా నువ్వు చేసింది గుర్తుకు వస్తుందో అడుగుతా ఉన్నాను ఇవ్వ మంచి చంద్రబాబు నాయుడు మరి నీ పేరు చెబితే ఏ పేదవాడికైనా కూడా ఒక్కటంటే ఒకటి నువ్వు చేసిన మంచి స్కీము ఏదైనా ఒక్కటైనా పేదవాడికి గుర్తుకొస్తుందని అడుగుతా ఉన్నాడు ఈరోజు మీ అందరి సమక్షంలో మీ బిడ్డ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన నువ్వు ప్రజలకు మీకు ఫలాన్ని చేశాను నాకు ఓటు వేయండి అని ఎందుకు అడగలేకపోతుందో అయ్యా చంద్రబాబు అడుగుతా ఉన్నాడు ఈరోజు మీ బిడ్డ నువ్వు బచ్చా అంటున్నా నువ్వు బచ్చ అంటున్న మీ జగను ఈ రోజు ప్రజల ముందర నిలబడి నేను ఫలానిది చేశాను ఇంటింటికి మంచి చేశాను చేసిన మంచిని చూసి మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు మీరే సైనికులుగా నిలబడండి అని చెప్పి మీ బిడ్డ పిలుపునిస్తా ఉంటే మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు నీ పేరు చెబితే ప్రజలకు గుర్తుకొచ్చేది ఒక్కటంటే ఒక్కటైనా ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా ఆ చేసిన మంచిని చూపించి నేను ఈ మంచి చేశాను కాబట్టి నాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితి నీకు ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు కేవలం యాభై ఎనిమిది నెలల పాలన చేసిన నన్ను బచ్చా అంటున్న మీ జగన్ను చూసి ఎందుకు భయపడుతున్నావయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ అయ్యా చంద్రబాబు అయ్యా చంద్రబాబు నువ్వు నిజంగా అంత పుట్టి అంత నువ్వు నిజంగా అంత పుట్టింగివే అయితే నువ్వు నిజంగా అంత పుట్టింగివే అయితే బచ్చా నన్ను ఎదుర్కొనే దానికి ఇన్ని పార్టీలతో పొత్తులెందుక ఏం అడుగుతా ఉన్నాను చంద్రబాబుడు నువ్వు నన్ను నువ్వు అంటున్న నేను బచ్చానే అయితే నువ్వు అంటున్నా నేను బచ్చారే అయితే ఇంటింటికి సేవలు అందిస్తూ ఇంటింటికి సేవలు అందిస్తూ నేను తెచ్చిన గ్రామ వార్డు సచివాలయాలు అరవై డెబ్బై ఇళ్లకు వాలంటీర్ల వ్యవస్థ రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ రైతన్నకు పట్టుకుని నడిపిస్తూ రైతు భరోసా కేంద్రాలు గ్రామంలోనే విలేజ్ క్లినిక్లు నాడు నేడుతో బాగుపడిన ఇంగ్లీష్ మీడియం బదులు ఓ మహిళా పోలీసు గ్రామానికే వచ్చిన ఫైబర్ గ్రిడ్ గ్రామంలో నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు మరి ఇవన్నీ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన నువ్వు ఎందుకయ్యా తేలేకపోయావు చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ రోజు మీ బిడ్డ మీ అందరి సమక్షంలో అయ్యా చంద్రబాబు నువ్వు బచ్చా అంటున్నా నువ్వు బచ్చా అంటున్న ఈ జగన్ నా యాభై ఎనిమిది నెలల పాలనలో ఎక్కడా అవినీతి లేకుండా ఎక్కడా వివక్ష లేకుండా ఏకంగా నూట ముప్పై సార్లు బటన్ నొక్కి నా అక్కచెల్లెమ్మల కుటుంబాలకు డీబీటీగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోతా ఉంది ఎక్కడ లంచాలు లేవు ఎక్కడ వివక్ష లేవు నేరుగా నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి నేరుగా వారి చేతికి ఇచ్చాడు మీ బిడ్డ మరి నేను అడుగుతా ఉన్నాను నువ్వు బచ్చా నేను బచ్చాను అయితే నేను బచ్చాను అయితే నువ్వెందుకు చేయలేకపోయావయ్యా చంద్రబాబు నువ్వెందుకు ఇన్ని బటన్లు నొక్కలేకపోయావు చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈరోజు మీ అందరి సమక్షంలో ఈరోజు మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను ఈరోజు మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను నేను బచ్చానైతే ఒక అమ్మఒడి కానీ ఒక చేయూత కానీ ఒక ఆసరా కానీ ఒక సున్నా వడ్డీ కానీ ఒక రైతు భరోసా కానీ ఒక ఈబీసీ నేస్తం కానీ ఒక కాపు నేస్తం కానీ ఒక వాహన మిత్ర కానీ ఇంటికే పెంచి ఇస్తా వస్తా అవ్వ తాతల మూడు వేల పెన్షన్ కానీ ఓ నేతన్న నేస్తం కానీ ఓ విద్యా దీవెన కానీ ఓ వసతి దీవెన కానీ ఓ జగనన్న తోడు కానీ ఓ జేనన్న చేదోడు కానీ ఓ మత్స్యకార భరోసా కానీ ఇలాంటి పథకాలన్నీ కూడా నువ్వు బచ్చానంటా ఉన్నా మీ జగన్ చేసినప్పుడు నువ్వెందుకయ్యా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వెందుకయ్యా ఇలాంటిది ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలేకపోయావు అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ నువ్వు పద్నాలుగేళ్లు చేయగల నువ్వు పద్నాలుగేళ్లు చేయకపోగా ఇప్పుడు ఎన్నికల వేళ ప్రజలను మళ్ళీ మోసం చేసేందుకు జగన్ ఐదు సంవత్సరాలలో చేసిన ఈ పథకాలనే నువ్వు కూడా చేస్తాను అని చెబుతున్నాను అని చెబుతున్నావు అంటే దాని అర్థమేమిటి అని అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు ఎవరు బచ్చా ఎవరు లీడర్ అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడు నాడు నేడు ద్వారా ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వ బడులు బాగుపడ్డాయన్నా నాడు నేడు ద్వారా ఈ రోజు ప్రభుత్వ బడులు బాగుపడ్డాయన్నా ప్రభుత్వ హాస్పిటళ్లు బాగుపడ్డాయన్నా ఈ రోజు పిల్లలు వెళ్ళే గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియంతో పిల్లలు చదువుతా ఉన్నా కూడా ఆ పిల్లల చేతుల్లో ఈరోజు ట్యాబులు కనిపిస్తా ఉన్నా ఈరోజు డిజిటల్ బోధనతో ఆ క్లాస్ రూమ్లలోనే ఏకంగా ఐఎఫ్పీలు పెట్టి పిల్లలకు డిజిటల్ బోధన ఇస్తా ఉన్నా ఈరోజు ప్రతి గ్రామానికి ఒక ఫ్యామిలీ డాక్టర్ ప్రతి గ్రామంలోనూ ఈరోజు ఒక విలేజ్ క్లినిక్ ఈ రోజు ప్రతి గ్రామంలోనూ కూడా ఇంటింటికి విస్తరించిన ఆరోగ్యశ్రీ కనిపిస్తుంది ఆరోగ్య ఆసరా కనిపిస్తుంది వీటి అన్నిటితో ఏ రోజైనా కూడా గ్రామానికి వెళ్ళి చూశావా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో నువ్వు బచ్చా అంటున్నా ఈ జగన్ ఏమేమి చేశాడో ఎప్పుడైనా వెళ్ళి చూశావో చంద్రబాబు అని అడుగుతా ఉన్నా నాక చెల్లెమ్మల కొరకు ఏకంగా గతంలో ఎప్పుడు జరగని విధంగా ఇన్నిన్ని పథకాలు తీసుకుని రావడమే కాకుండా నా కచెల్లెమ్మల పేరిట ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇల్లు ఇంటికే వచ్చే పౌరసేవలు ఇంటికే వచ్చే పథకాలు ఈరోజు ఏ గ్రామంలో ఎవరు ఎక్క ఎవరిని కదిలిచ్చినా కూడా ఒక లంచాలు లేకుండా వివక్ష లేకుండా ఈ రోజు ప్రతి ఇంటికి ఈ రోజు పథకాలు అందుతా ఉన్నాయనంటే అది కూడా జరుగుతా ఉన్నది ఈ యాభై ఎనిమిది నెలల పాలనలోనే నువ్వు బచ్చ అంటా ఉన్నాయి ఈ జగన్ పాలనలోనే అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఏకంగా క్యాబినెట్ లో ఇవాళ అరవై ఎనిమిది శాతం ఇవాళ లో నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు ఈరోజు ఏకంగా అరవై ఎనిమిది శాతం నా కేబినెట్ లో ఈరోజు కనిపిస్తా ఉన్నారు ఈరోజు ఏకంగా నూట ముప్పై బటన్లు నొక్కి నూట ముప్పై బటన్లు నొక్కి ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మ కుటుంబాల ఖాతాలోకి ఏదైతే పంపించామో అందులో ఏకంగా డెబ్బై ఐదు శాతం పైసలకు ఈరోజు నేను నా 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 అని పిలుచుకునే ఈరోజు నా పేద వర్గాలకే దక్కింది అనంటే ఈరోజు మనం వచ్చిన తర్వాత ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఈరోజు మనం ఇచ్చి అందులో ఏకంగా ఎనభై శాతం పైసలకు ఈ రోజు నేను నా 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 అంటూ ఈరోజు మన పిల్లలే అక్కడ ఉద్యోగాలు చేస్తా ఉన్నారు అనంటే మొట్టమొదటిసారిగా ఈరోజు ఆలయ కమిటీలతో పాటు నామినేటెడ్ పదవుల్లోనూ నామినేటెడ్ కాంట్రాక్ట్లలోనూ ఈ రోజు నేను నా నా అని పిలుచుకునే నా ఎస్సీలకు నా ఎస్టీలకు నా బీసీలకు నా మైనారిటీలకు ఈ రోజు ఏకంగా యాభై శాతం రిజర్వేషన్లు చట్టం చేసి మరి తగిన ప్రాతినిధ్యం వారికి తగిన ఆత్మగౌరవం దక్కుతా ఉంది అని అంటే దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగని విధంగా దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఏకంగా నూట ఐదు అసెంబ్లీ స్థానాలు ఏకంగా ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మన రాష్ట్రంలో ఉంటే ఈ రెండు వందల స్థానాలకు గాను ఏకంగా యాభై శాతం అంటే వంద స్థానాలు నేను నా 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 అని పిలుచుకుని ఈరోజు నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు ఈ వర్గాలకే ఈరోజు టికెట్ ఇచ్చి వాళ్ళే ఈరోజు పోటీ చేస్తా ఉన్నారు మన పార్టీ తరఫున అంటే సామాజిక న్యాయానికి ఇది అర్థము అని చెబుతూ ప్రపంచానికి చూపించింది నువ్వు బచ్చా అంటా ఉన్నా ప్రపంచానికి చూపించింది నువ్వు బచ్చా అంటా ఉన్నా ఈ జగన్ పరిపాలనలోనే కాదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నా మరి నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు కదా మూడు సార్లు ముఖ్యమంత్రి అని చెప్పుకుంటావు కదా మరి సామాజిక న్యాయంలో నువ్వు చేసిందే నయ్యా అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా